నమస్తే, PVR news కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9490273709. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కృష్ణదేవిపేట పీహెచ్సిలో గర్భవతులకు, రోగులకు ప్రత్యేక వైద్య సేవలు. కృష్ణదేవిపేట పీహెచ్సి వైద్యాధికారులు ఎస్ గాయత్రి, జ్యోతి. గొలుగొండ మండలం కృష్ణదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సోమవారం గిరిజన, మైదాన ప్రాంతాలకు చెందిన పలువురు గర్భవతులకు, రోగులకు వైద్యాధికారులు నిర్వహించారు. ప్రతి నెల గర్భవతుల తనిఖీల్లో భాగంగా సుమారు 100 మంది గర్భిణీలకు వైద్యాధికారి, సిబ్బంది తనిఖీలు నిర్వహించి వారికి తగు మందులు, సూచనలు అందించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి మాట్లాడుతూ గర్భవతులు ఆరోగ్యంగా ఎప్పటికప్పుడు ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. రోగులు, గర్భవతులు ఎప్పటికప్పుడు ప్రభుత్వ వైద్యాధికారులను, సిబ్బందిని గర్భవతులు, రోగులు ఎప్పటికప్పుడు సంప్రదించి తగు వైద్య సేవలను పొందాలని కోరారు. అనంతరం ఆశా కార్యకర్తలతో వైద్యాధికారి గాయత్రి మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యశాలలో గర్భవతులకు, ఇతర రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్లు, దీనిని రోగులు సద్వినియోగం చేసుకునేలా ఆశా కార్యకర్తలు ఎప్పటికప్పుడు గ్రామాల్లో తెలపాలన్నారు. గర్భవతులను ప్రైవేటు వైద్య సేవలు పొందేలా కాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యశాల పొందేలా ఆశా కార్యకర్తలు ఎప్పటికప్పుడు ప్రచారం చేసి వారిలో చైతన్యం తేవాలని కోరారు. అంతేకాకుండా ఆశా కార్యకర్తలు ప్రైవేట్ వైద్యశాలకు గర్భవతులను తీసుకెళ్లకూడదని, అలా తీసుకెళ్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.